హౌస్లో ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి అందరూ అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో ఎరగదీస్తూ కనిపించేశారు యాక్టివ్గా. శోభా శెట్టి నిద్ర లేచిన తర్వాత శివాజీ అయితే తనకి కిచెన్ క్లీనింగ్ అయితే చెప్పడంతో తను కిచెన్ క్లీనింగ్ చేస్తూ ఎవరితో డిస్కస్ చేస్తూ ఉంటుంది. ఒరే తిండి టాస్క్ అనేసరికి నాకే ఇస్తావనుకున్నాను రా, అసలు ఆ తిండి టాస్క్లో నేను కన్ఫ్యూజ్ అయ్యా కానీ తినలేకపోయా అంటే, అవును నీతో గట్టిగా పోటీ పడడానికి ఎవరైనా ఉన్నారు అంటే అది పల్లవి ప్రశాంత్, రతిక, వీరిద్దరే గట్టిగా నీకు పోటీ పడగలరు అంటే, ఏ గౌతమ్ కూడా గట్టిగానే తినగలడు అంటూ శోభా శెట్టి అంటుంది. అంతలోనే గౌతమ్ కూడా వస్తారు. ఒరే టాస్క్లో ఓడిపోయాం కదరా, కానీ కడుపు ఫుల్ అయిపోయింది అంటూ బిగ్ బాస్ ఇక్కడే అసలైన ట్విస్ట్ పెట్టేశాడు. ఎవరు వరుసగా 3 టాస్క్లో విజయం సాధించడమే కాదు, ఆ ఎవిక్షన్ని రతికకి యూజ్ చేయాలన్న ఆలోచన కూడా తనకి 70% అయితే మైండ్లో పెట్టుకోవడం జరిగింది రతిక పెట్టడం వల్ల. అయితే ఇప్పుడు బిగ్ బాస్ మరో ట్విస్ట్ ఇచ్చేశారు. ఎవరు ఏదైనా టాస్క్లో ఎవిక్షన్ యూజ్ చేయాలి మరొకరికి అనుకునేటప్పుడు పల్లవి ప్రశాంత్, శివాజీ ప్రశాంత్ అంగీకారంతోనే మరొకరికి ఎవిక్షన్ యూజ్ చేయాలి అంటూ బిగ్ బాస్ అయితే ఇక్కడ మరో ట్విస్ట్ అయితే పెట్టబోతున్నాడు. అసలైన దెబ్బ రతికకి ఇక్కడ మరోసారి పడబోతుందని చెప్పొచ్చు.